మకర సంక్రాంతిని పురస్కరించుకుని కరీంనగర్లోని గణేష్ నగర్లో పంచ కళ్యాణ వ్రతాలు వైభవంగా నిర్వహించారు నగరంలోని పలు కాలనీలకు చెందిన మహిళలు హాజరై వ్రతాలను ఆచరించారు ఈ సందర్భంగా ప్రముఖ వేద పండితులు గంగవరం నాగేశ్వర శర్మ నేతృత్వంలో ప్రత్యేక పూజలు జరిపించారు ప్రజలందరినీ విపత్తుల నుంచి కాపాడుతూ అశుభాలు తొలగిపోవాలంటూ కోరుకుంటూ వ్రతాలు చేపడుతున్నామని గంగవరం నాగేశ్వర శర్మ అన్నారు వంశ వృద్ధి యశస్సు శ్రేయస్సును పెంపొందించేందుకు మకర సంక్రమణ వేళలో మకర సంక్రమణ గౌరీ వ్రతాలు నిర్వహిస్తామన్నారు సీతారామచంద్రులు పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి బల్లి దేవసేన గణపతులను పూజిస్తూ కళ్యాణ మహోత్సవాలను చేశామని చెప్పారు ఇట్టి వ్రతాలను ఆచరించడం ద్వారా శుభం కలుగుతుందన్నారు అయోధ్య రామచంద్రుడి కళ్యాణం జరిపించామని తెలిపారు ఈ కార్యక్రమంలో గంగవరం నాగేశ్వర శర్మతో పాటు గణేష్ నగర్ వాసులు తదితరులు పాల్గొన్నారు ఈ వ్రతాదుల వల్ల ఈ ప్రకృతి సంబంధించినటువంటి విపత్తుల నుండి దూరంగా ఉండాలని అనేకమైనటువంటి అశుభాలన్నీ కూడా తొలగిపోవాలని శుభ పరంపరలు కూడా ప్రాప్తింపజేయాలని వంశవృద్ధిని యశస్సును శ్రేయస్సును పెంపొందించడానికి కొరకై మకర సంక్రమణ వేళ సంక్రమణ పురుషుడు ఎప్పుడైతే ప్రవేశిస్తాడో ఆ సమయంలో మకర సంక్రమణ గౌరీ వ్రతాన్ని ఆచరించి పంచకల్యాణాలు అంటే సీతారామచంద్రుల వివాహము పార్వతీ పరమేశ్వరుల వివాహము కుమారస్వామి వల్ల వల్లి దేవసేనుల వివాహము అలాగే గణపతి సిద్ధిబుద్ధి వినాయక వివాహము సీతారామచంద్రుల వివాహము అలాగే గౌరీశంకరుల వివాహం ఇలాగా పంచకల్యాణాల వ్రతాలను కూడా ఆచరిస్తూ ఉన్నారు ఈ పంచకల్యాణాల వ్రతము వలన వంశవృద్ధి శ్రేయస్సు యశస్సు కూడా కలిగి అశుభాలన్నీ తొలగిపోయి సత్సంతాన వృద్ధి కలిగి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయనే నమ్మకంతో మకర సంక్రమణ వేళ ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశ కాలంలో ఆచరించినటువంటి వ్రతం వల్ల సువాసినులంతా కూడా సకల సౌభాగ్యాలు వృద్ధి చెంది ఆచంద్రార్కం వంశ వృద్ధిని యశస్సును శ్రేయస్సును కూడా పొందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మకర సంక్రమణ గౌరీ ప్రసాదాలు ప్రజలందరికీ కూడా దక్కాలని చెప్పి ఆశీర్వదిస్తూ ఉన్నాము